ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఒక పేపర్ మీద తను ఒక ఎక్స్క్లూజివ్గా మన దగ్గర ఉంది, ఎవరి దగ్గర లేదు. ఒక పేపర్ మీద ఒక మంత్రం రాసి ఇవ్వడం అయితే జరిగింది మహిళలకే. ఆ ఒక పేపర్ మీద ఇచ్చి మిగతా వాళ్ళందరినీ కూడా తీసుకొని ఇంట్లో నువ్వులు ఒక చిన్న కట్టెలు పెట్టి దాని మీద నెయ్యి వేసి ఒక పూజ చేసుకున్నాను. పూజ అంటే చిన్న టిప్ టైపు తను చెప్పిందనమాట. అది చెయ్యండి, అష్టైశ్వర్యాలు ఉంటాయి, అలానే మహిళలు పడే ఇబ్బందులు పోతాయంటూ ఇంట్లో ఉన్నటువంటి ఏదైతే నడి రూమ్లో ఉంటుందో లేకపోతే హాలు ఇంట్లో ఉండే నడి మధ్యలో ఒక చిన్న పుల్లలు పెట్టేసి దాంట్లో నువ్వులు పోసి నువ్వుల్లో చిన్న నెయ్యి వేసి వెలిగించండి, మీకున్న ఇబ్బందులన్నీ పోతాయంటూ తను ఒక పేపర్ మీద ఒక మంత్రం కూడా చెప్తాను, అది పాటించండి అంటూ చెప్పడం జరిగింది. అది ఎవరి దగ్గర లేదు, మన దగ్గర ఎక్స్క్లూజివ్గా ఉంది. మీరు పక్క బాక్స్లో చూడొచ్చు. ఆ మంత్రం కనుక జపిస్తూ అది చేస్తే ఖచ్చితంగా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, అలానే మహిళలకి మంచి జరుగుతుంది అంటూ తను చెప్తున్నంత అందరూ కూడా ఎగబడి ఆ పేపర్ ఏం రాసింది, ఆ మంత్రం ఏంటనేది కూడా తెలుసుకోవడానికి చాలామంది వచ్చి ఆ పేపర్ మీద దాన్ని పాస్ చేసుకోవడం అయితే జరిగింది, ఒక్కొక్క మహిళ నుంచి ఒక్కొక్క మహిళలకి. సో ఇక్కడ మొత్తానికైతే హిందూ ధర్మాన్ని కాపాడడానికి వచ్చాను. అలానే పెద్ద ఎత్తున మహిళలు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదిస్తూ బొట్టు పెట్టి తను సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చానంటూ చెప్పడం అయితే జరుగుతుంది.